ఎంత చెప్పుర్రి మీరు ఒక మాట చెప్పు.
చెప్పు.
పద్నాలుగు లక్షల అరవై ఐదు వేలకు ఈ ఎకరం భూమి నీ పేరు మీద రాయనికి కొడిశాల కృష్ణ ఓకే చెప్పిండు.
ఓకే.
దానికి భయానగా మీరు ఎంత ఇస్తారు?
పద్నాలుగు అరవై ఐదు,
అరవై ఐదు, పద్నాలుగు లక్షల అరవై ఐదు వేలు
పద్నాలుగు లక్షల అరవై ఐదు.
పద్నాలుగు లక్షల అరవై ఐదు వేలకు ఇప్పుడు ఇక్కడ ఉన్న భూమి ఎకరం ఎకరము ఓకే రిజిస్ట్రేషన్ అయ్యింది.
మీకు రిజిస్ట్రేషన్ చేసిస్తాము.
దీనికి పదకొండు పది రోజుల టైం
పది రోజులు టైము, పదకొండో రోజు ఇది కాకపోతే వేరే భూమి చేసిస్తాడు.
చేసేటట్టు. వేరే భూమి అంటే ఆయన పేరు మీద ఉన్న చేసేటట్టు, సెక్యూరిటీ పర్పసే కానీ దానికి ఏం లేదు.
ఆయన పేరు మీద ఉన్న భూమి నీకు చేసిస్తాడు. సెక్యూరిటీ పర్పస్,
ఓకే, కాగితం ఉంటుంది, దానికి అంత పర్పస్ ఉంటుంది, దానికి ఓకే.
దాన్ని కూడా ఒక కాగితం రాస్తాం. ఓకే,
నేను కూడా దానికి అగ్రి.
Agree, okay right.
పద్నాలుగు లక్షల అరవై ఐదు వేలకు నేను ఇచ్చేటట్టు అగ్రి.
ఏను నీవు ఎంత తొందరగా నువ్వు ఇది
దీనికి
దీన్ని పని చేస్తావో
చేసుకుంటే నీ
నీకు
ఏ చిక్కు లేకుండా
ఏ సిక్కు లేకుండా నీకే అవుతుంది.
నేను కట్టే అమౌంట్ కూడా వన్ టైం సెటిల్మెంటే, నలభై ఐదు రోజులు తొంభై రోజుల సమయం లేదు.
రిజిస్ట్రేషన్ అయిపోతుంది,
ఇక చెప్పినాం కదా మనం
నేను అంటే అదే విషయంలో దృష్టిలో ఉంచుకొని దీన్ని నేను నువ్వేమన్నా మాట తప్పినా నేనేమన్నా మాట తప్పినా అది సాక్ష్యం అంతే తప్ప దాన్ని తీయడానికి వేరే వేరే ఉద్దేశమే లేదు.
వీడియో తప్పదు. ఓకే,
బాటా జూతా.
బాట ఈ బాట మూలన నాకు క్లియర్ చేసేయాలి.
చేసేయాలి.
దానికి నువ్వు క్లియర్ చేసే దానికి నువ్వు ఇంత అన్నావు కదా, ఇది చేసినప్పుడు నువ్వు ఇంత ఇయ్యాలంటే దానికి ఆపి కూడా ఇవ్వాల్సి వస్తుంది.
బాటా కోసం
ఏమంటున్నా మళ్ళా మళ్ళీ నువ్వు నేను అంత ఇచ్చినాక నువ్వు బాట కాడంటే నువ్వు అక్కడ నేను ఇక్కడ, ఇదొకటి.
అంతే.
ఇంకా రెండో విషయం, పద్నాలుగు ఎకరం పది గుంటలు ఉన్నది ఇక్కడ నీ పేరు మీద, పొడిశాల కనకమ్మ పేరు మీద ఎకరం పది గుంటలు ఉన్నది.
ఎకరం పది గుంటలు ఉన్నాయి.
ఉమ్,
ఎకరం మాత్రమే నాకు అమ్ముతున్నావు, పది గుంటలకు కూడా నాకే అమ్మాలి, నాకే అమ్మాలి.
అంతే. నీకే అమ్ముతాడు ఇవాళ మాట్లాడిన రేటుకే.
ఈ రేటే ఆ రోజుకు నీకు కట్టిస్తా.
ఓకే
నాకు ఎప్పుడు కట్టిస్తా నేను? నాకు పది గుంటల భూమి, నాకు ఎకరం పది గుంటలు, ఎకరం అయితే ఇప్పుడు చూపిస్తావు, ఎకరం పది గుంటలు నువ్వు చూపించినప్పుడు ఆ పది గుంటల పైసలు నేను నీకు ఇస్తా.
ఉమ్.
ఓకే.
ఈ ఎకరంలో ఎట్లయితే ఉన్నదో
దీనికి పద్నాలుగు అరవై అయినది
ఐదు కాకుండా దానికి పది గుంటలకి ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా దీని రేట్ దీని ప్రకారం లెక్క, దీని దీని లెక్క ప్రకారమే ఇవ్వాలి అంతే కదా.
దీని రేటే ఇయ్యాలి
దీని ప్రకారం మళ్ళీ లెక్క చేస్తారు.
ఇయ్యాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నాకు పద్ ఎకరం పది గుంటలు మాత్రం నాకు రిజిస్ట్రేషన్ చేయాలి,
నీకు ఎకరం పది గుంటలు రిజిస్ట్రేషన్ చేస్తాడు, పేపర్ రాసియాలి.
రిజిస్ట్రేషన్ చేయాలి. నేను నీకు పేపర్ రాసిస్తా పది గుంటలకు.
ఆ పది గుంటల పైసలు నీకు సర్వే సర్వేర్ని పెట్టి కొలిపించినాక నీకు నువ్వు ఆ రోజు పైసలు ఇచ్చేస్తావు.
నువ్వు నువ్వు ఎప్పుడు కొలి దాని పైసలు కూడా నువ్వే పెట్టుకోవాలి. మళ్ళీ నేను నేను ఎందుకంటే
సర్వేర్తో ఈయననే పెట్టుకోవాలి, జాగ ఈయనదే కాబట్టి.
సర్వే
జాగినది కాబట్టి నువ్వే నాకు పది గుంటలు కొనియాలి ఇయ్యాలి కాబట్టి నీకు ఆ రోజు నువ్వు నువ్వు పెట్టుకొని నాకు ఎకరం నాకు చూపించాలి, ఈ
నాదే ఉంటుంది అది.
ఈడు ఈడు ఉన్నది ఇగో నీకు
ఎకరం చూపించాలి,
పది గుంటలు చూపించినాడు
ఇది.
నీకు పైసలు కట్టి పైసలు ఇచ్చినాడే ఇస్తా,
పైసలు ఇస్తాడు, చూపించినాడే ఇస్తాడు.
ఉమ్,
అది ఇచ్చినాడే ఇస్తా దానికి, ఎందుకంటే నా పేరు రిజిస్ట్రేషన్ అయింది
ఉమ్.
అయింది కదా. నువ్వు ఎంత తొందరగా చేసుకుంటే ఆ పది గుంటల పైసలు కూడా నీకు ఇచ్చేస్తాడు.
అంతా నీకు నీకు ఇచ్చేస్తా,
ఇక నీకు ఆ జాగాకు సంబంధం ఉండదు.
ఉండదు. నేను మాత్రము నాకు పేపర్ మీద మాత్రం పట్ట మీద మాత్రం ఎకరం పది గుంటలు ఉంటుంది. కబ్జా మీద మాత్రం ఇప్పుడు
ఎకరం
ఎకరమే ఉన్నది
ఎకరమే ఉన్నది. ఇక్కడ ఎకరం ఉన్నదంటే కొలితే తెలుస్తుంది మరి మామ, నువ్వు నీ మీద నమ్మకం.
ఎకరం మీద ఉంటుంది.
ఎకరమే ఉన్నదిగా.
కొలిచి కొలిచే ఎకరం అందులో ఐదు సెంట్లు ఐదు సెంట్లు ఉందని చెప్తున్నా.
అది ఐదు సెంట్లు అది ఇప్పుడు నాకు నీళ్ళు రావాలి కదనే.
ఎక్కువ ఉండని తక్కువ ఉండని, నూకింది అటు నూకింది అవన్నీ ఎవడు తెలుస్తాడు?
మరి నువ్వు పది గుంటలు నువ్వు నువ్వు చెప్పిన మాటనే, నువ్వు చెప్పిన మాట పొత్తు కావాలంటే కావాలి.
అంతే అంతే. నీకు పొత్తు కావాలంటే అంతా కలుపుకోవాలి,
నువ్వు పది గుంటలు కలిపితే నాకు అలా వస్తుంది.
వస్తుంది పొత్తు వస్తుంది.
మళ్ళీ రూపు రేపు పది గుంటలు నేను కలిపి నేను వేరే వాళ్ళకి అమ్ముకుంటా, నీకు బాయిలో పొత్తులే అనొద్దు.
అది కుదరదు, అది కుదరదు మళ్ళా.
అది మొత్తం నాకు
ఇంకోటి పోవద్దు.
లేదు, నాకు అవసరం లేదు, అది అంతా ఇక తీసేస్తాను నీకు అంతే.
అది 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 ఉంటుంది.
ఆ బావిలో మాత్రం ఐదు సెంట్లు ఉంటుందని చెప్తాను. బావి కదా
ఐదు సెంట్లు ఉంటుంది. ఐదు సెంట్లు నీ
అంతా ఈయనకే ఇక ఈ ఏరియాలో.
ఐదు సెంట్లకు కూడా అమౌంట్ కట్టిస్తాడు నీకు, ఆయన
నేను కట్టిస్తానే
ఎంత
పొత్తు కావాలి.
పది పది గుంటలు నీ పది కట్టిస్తాను కదనే.
కొంత కావాలి మర్యాద పూర్వకంగా.
ఇప్పుడు అట్ అట్లాగా
అదితోనే కలుపుకొనే నీకు ఎకరం ఉంటుంది ఈడ ప్రస్తుతం.
ఇటు ఇటు వచ్చింది ఇటు గిసుంట్రా.
మళ్ళీ కొలిసి కొలిసి తీసినప్పుడే పది మళ్ళీ పది గుంటలు బయటకు వెళ్తుంది.
ఏయ్ ఇక ఇది నేను మొన్న కొలిసినప్పుడు నేను రాలే. మొన్న ఎంత అయింది?
ఐదు సెంట్లు కలపలే ఇలా బావి పడ్డది.
ఇప్పుడు ఐదు సెంట్లు తక్కువ ఎకరం ఉందా?
అయితే మా పేపర్ కూడా ఉంది నా దగ్గర, అంత మనిషి కోటి చేసుకొచ్చిండు అన్నట్టు మా తమ్ముడు.
ఇప్పుడు ఆ బావి ఉన్నది కాబట్టి
మా తమ్ముడు అంటే నా పొలం పెట్టినాడు వాడే. ఆ పేపర్ కూడా ఉంది, దాని మొత్తం క్లియరెన్స్గా ఉన్నది.
అది కూడా పెట్టు. ఇప్పుడు ఐదు సెంట్లు తక్కువ ఉన్నది ఎకరానికి ఇప్పుడు.
తక్కువ ఉంది.
బావి కట్టలు లేదు.
మరి ఎకరం పది గుంటలు, ఇంకా పది గుంటలు ఎక్కడ పోయింది
ఆ బావి కట్టది ఇలా కలుపుతుంది ఇక.
అది ఎక్కడుందో, ఇది ఇక్కడ ఎక్కడుందో, ఆ పది గుంటలు
గది కొలువాళ్ళు అని అంటలేనా?
మళ్ళీ? ఇప్పుడు ఐదు సెంట్లు మరి అలా కలవదు కదా, అలా
ఎక్కడుందో.
ఎలా
కలవదుగా. ఈ లెక్క నువ్వు చెప్పే లెక్కన చూస్తే అది కలవదు. మరి పది గంటలు కలవదు, మరి ఇళ్ళనే కలుతుంది.
అందులో కలవదు, పది గుంటలలో కలవదు అది. ఇంట్లోనే ఇంట్లోనే ఉంటుంది,
ఇంట్లోనే ఇంట్లోనే ఇంట్లోనే.
మరి నేను అదే అది ఐదు సెంట్లు
ఇంట్లోనే ఉంటుంది అది.
మళ్ళా మళ్ళా నువ్వు కూడా కొలుసుకోవాలి.
నేను కూడా కొలుసుకుంటా.
నువ్వు కూడా కొలుసుకో, అంతేనా?
ఈయన బాధ్యత ఈయన కొలికి కొలిచిస్తాడు, కొలిచి నీకు అప్ప చెప్తాడు, నీకు పలానా గిడు ఉంది పలానా గిడు ఉంది అని నలుగురు పెద్ద మనుషుల ముందు చెప్తాడు.
తర్వాత
తర్వాత ఈయన పాత్ర ఏముండదు, తర్వాత మీరు ఏదున్నా చూసుకోవాలి.
ఓకే.
ఓకేనా?
ఇప్పుడు నువ్వు కొలిసింది సారు చూడలే, నేను చూడలే, బడిసి చూడలే, మళ్ళా సార్కు కొలిసేయాలి నువ్వు.
మేము ఎవరం చూడలే.
కొలిచి ఏంది మరి ఎట్లుంటుంది?
మరి కదా
ఎకరం ఎకరం మాత్రం కొలిసేయాలి నాకు.
కొలిచిస్తాడు.
ఒక పద్నాలుగు లక్షల అరవై ఐదు వేలు భయ అనగా ఓ పేపర్ రాసుకొని అరవై ఐదు వేలు భయానిస్తా.
అరవై ఐదు వేలు అరవై ఐదేనా? ఓకే.
మీది అరవై ఐదు వేలు భయానికి ఇస్తా.
ఎందుకు తీసుకొస్తున్నావు? కింద పడ్డాయి అనేది
నువ్వు కార్యక్రమం చేసుకొని పది రోజులు టైం పెట్టుకొని పదకొండో రోజు నాడు చేయనాడు నీకు పదకొండు నాడు నీకు ఓకే అయింది అనుకో, పైసలు కడతా, నీకు నాకు ఏ కిక్కిరికి లేదు.
పైసలు కట్టుడే పదకొండో రోజున.
కింద పడ్డాయి.
లేదు అనుకుంటే నీ పేరు మీద ఉన్న దాంట్లో మాత్రం నాకు చేసి ఎకరము
అదొద్దు, ఇది అదొద్దు, దాని జోలికే పోకు.
అది ఎవిడెన్స్ చేయమంటున్నావు కదా.
ఎవిడెన్స్గా నమ్మకంగా నాకు చేయాలి. అది చేయాలి.
రాసుకో కాగితం,
దానికి దాని పర్పస్ ఆ రోజు మాట్లాడదాం, చేసినాక మాట్లాడదాం, చేసే ముందు మాట్లాడదాం.
అది బాబాయ్ రెండు తీసుకోపోతారు, అవి ఉండని
చేసే ముందు కాగితం రాసి నువ్వు పైలు కట్టి బయలు
కాగితం రాసి
రెండు ఉండని, రెండు ఆడ పెట్టుకో.
కట్టి రిజిస్ట్రేషన్కి వెళ్ళిపో.
రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవాలి. ఆ మిగతా పైసలు కట్టాలంటే నువ్వు మళ్ళీ
సంతకం పెట్టాలి.
నేను నేనేం చెప్తున్నానే, దీనికి కాలేదనుకో ఆడ కాగితం రాద్దాం, ఏది ఈయన ల్యాండు అక్కడిది, అక్క పేరు మీద కాకుండా ఈయన ల్యాండు అది అది కాగితం రాసి నువ్వు పైసలు కట్టగానే ఇమీడియట్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది.
అవి అలా కింద పడుతున్నాయి అనేది బండి.
రైట్.
అది నాకు షేర్ చేయాలి.